శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మార్చి పదహారు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు తులారాశి వారికి పరిశీలించినప్పుడు, మరి తులారాశి వారికి ఈ వారంలో రవిగ్రహం ఒక్కటే అనుకూల స్థానంలోకి రావడం జరిగింది. మరి ఈ కారణం వల్ల మీరు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అలాగే వృత్తిలో చాలా మంచి పేరు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క వృత్తిలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కారమై ఒక విధమైనటువంటి వృత్తిలో గౌరవం మీకు లభించే అవకాశం ఉన్నది. అలాగే ఎవరైతే నూతనంగా ప్రభుత్వ ఉద్యోగంలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి ఈ సమయంలో ప్రభుత్వ పదవి లభించే అవకాశం ఉంది. అంటే ఎల్లవేళలా ప్రభుత్వంలో రిక్రూట్మెంట్స్ అలాంటివి ఉండకపోవచ్చు. అయితే ఏంటంటే ఏదైనా ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ, ఒక ప్రభుత్వ అధికారి వద్ద, ఒక రాజకీయ నాయకుని వద్ద కొంతమంది ఏంటంటే పిఏలుగా వాటిగా ప్రవేశిస్తూ ఉంటారు. ఆల్రెడీ ఒక గవర్నమెంట్ సర్వీస్లో ఉంటూనే మళ్ళీ ఈ విధంగా మినిస్టర్స్ దగ్గర వాళ్ళ దగ్గర మరి పిఏలుగానో సెక్రటరీలుగానో కొంతమందికి అవకాశాలు వస్తుంటాయి. అటువంటి అవకాశం ఈ రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి ఒక విధంగా ప్రజాసేవ చేయడం కానీ, ప్రజాసేవకులకి సేవకులుగా ఉండడానికి ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. అలాగే నామినేటెడ్ పోస్ట్ లాంటివి కానీ, మరి ఈ మధ్యకాలంలో కొంతమందికి ఎమ్మెల్సీలు గట్రా వస్తున్నాయి కదా, అటువంటి పదవికి కూడా ఈ రాశివారు అర్హత ఉంటే లభించే అవకాశం ఉన్నది. ఇక మనకి దాని తర్వాత బాగా ఉపయోగపడే గ్రహం ఏదన్నా ఉంటే మరి అతి తొందరగా మారబోతున్నటువంటి, అంటే ఈ నెలాఖరులో ఆరవ స్థానంలోకి మారబోతున్నటువంటి శని భగవానుడు ఇంచుమించుగా బోర్డర్లోకి రావడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి, అంటే తులారాశిలో ఉన్నటువంటి అటు కళారంగం వారికి, సినిమా, టీవీ, మీడియా, యూట్యూబ్ ఏ రంగంలో ఉన్నవారికైనా, అలాగే రాజకీయ రంగం, దాని తర్వాత ఏంటంటే సెలబ్రిటీ వర్గానికి సంబంధించిన వారు, వీళ్ళకి చాలా వరకు అనూహ్యంగా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా సక్సెస్ లేకుండా, అసలు సక్సెస్ అంటే ఏంటో మర్చిపోయిన వాళ్ళ జాతకాల్లో తిరిగి మళ్ళా వాళ్ళు జీవితంలో ఫామ్లోకి రావడం, కొత్త కొత్త ప్రాజెక్టులు సక్సెస్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశి అందే ఎవరైతే కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి రంగాల్లో అంటే పెద్ద పెద్ద వెంచర్సు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడుతున్న వారికి ఈ గ్రహస్థితి మీకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే అందువల్ల ఈ రాశి వారు ఎవరన్నా ఉంటే ఒక మల్టీ స్టార్ సినిమాలాగా ఒక పెద్ద ప్రాజెక్టు, అది వెంచర్స్ లాంటివి కానీ డెవలప్మెంట్ కానీ చేసుకుంటే కంపల్సరీగా ఈ రాశి వారికి ఇప్పుడు ఇది అవకాశంగా రావడం, ఈ గ్రహాలు అనుకూలించడం, అలాగే మీకు ప్రభుత్వ సహకారం కూడా లభించే అవకాశం ఉంది. అంటే తులారాశి వారు ఎప్పుడు కూడా ఒక ఏదన్నా ఒక వ్యాపారం చేసినా, ఒక ప్రయత్నం చేసినా, ఒక పదవి కోసం ప్రయత్నం చేసినా అది పది మందిలో ఆకర్షించి ఒక రిచ్గా ఉండాలి తప్ప చిన్న చిన్నగా ఏ ప్రయత్నం చేసినా అది పెద్దగా వారికి సాధించే అవకాశం ఉండదు. కాబట్టి మరి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు చేపట్టండి, తొందరలోనే దాని ఫలితం వస్తుంది. రాబోయే రెండున్నర సంవత్సరాలు మీ జీవితంలో ఒక సువర్ణాధ్యాయంగా మిగలబోతుంది. కాబట్టి చిన్న చితగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఈ తులారాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ స్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ శని ప్రతికూలంగా మారడంగా మారినప్పుడు చాలా వరకు మరి కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఎవరికి అసలు ఉన్నారో తెలియదు కూడా తెలియదు అన్నమాట. సో అందువల్ల ఈ తులారాశి వారు మళ్ళా వెలుగులోకి, ఫామ్లోకి రాబోతున్నారు. ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టుతో పది మంది దృష్టి ఆకర్షించే విధంగా మళ్ళా మీ యొక్క ప్రయాణం, మీ యొక్క హవా మొదలవబోతుంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారి దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయ్యి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా, ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.